Who proposed the theory of emotional intelligence? ఉద్వేగాత్మక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? So Daniel Goleman proposed the theory of emotional intelligence. ఉద్వేగాత్మక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది డేనియల్ గోల్మెన్. ఇక్కడ మామూలుగా మన లోపల ఉద్వేగాలను అవసరమైన సందర్భంలో అవసరమైనంత మేరకు వ్యక్తం చేయడంని ఒక రకంగా చెప్పాలి అంటే ఉద్వేగాత్మక ప్రజ్ఞగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకేంటంటే ఎమోషన్స్, ఉద్వేగాలు, కోపం కానీ, సంతోషం కానీ, బాధ కానీ, ఈర్ష్య కానీ, ఇవన్నీ కూడా ఏమని చెప్పబడతాయంటే ఉద్వేగాలుగా చెప్తాయి. ఈ ఉద్వేగాలను మనం వ్యక్తం చేయాలి తప్పనిసరిగా. మామూలుగా ఉద్వేగాలను ఏమంటారంటే విబ్జిఆర్స్ ఆఫ్ the life అంటారు. వీటిని మరి ఎట్లా, కోపమే ఉంది, అవసరమైనంత మేరకు అవసరమైన సందర్భంలో అవసరమైనప్పుడు మామూలుగా వ్యక్తం చేయాలి, అంటే కంట్రోల్గా ఉంచుకోవాలి. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మామూలుగా ఒక వెహికల్ ఉంటుంది, బ్రేక్ ఇంపార్టెంటా యాక్సిలేటర్ ఇంపార్టెంటా అంటే రెండు ముఖ్యమే. ఆ రెండు లేకపోతే వెహికల్ అనేది ప్రమాదానికి గురి అవుతుంది. సో ఉద్వేగాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఉద్వేగాన్ని వ్యక్తం చేయాలి, అవసరమైన సందర్భంలో మామూలుగా ఏంటంటే కంట్రోల్ చేసుకోవాలి. ఇక మామూలుగా ఈక్యూలో ఏమొస్తాయంటే సెల్ఫ్ అవేర్నెస్, అంటే మన ఉద్వేగాలనే అవగాహన చేసుకోవడం, మన ఉద్వేగాలను నియంత్రించుకోవడంతో పాటు ఇతరుల యొక్క ఉద్వేగాలను కూడా గ్రహించాలి, వాటిని కూడా రెగ్యులేట్ చేసే సామర్థ్యంగా కూడా పేర్కోవడం అనేది జరుగుతుంది. ఉదాహరణగా తల్లి మనకు బిడ్డ ఏడుస్తుంటే దేనికోసం ఒకదానికోసం చిన్న ఒక 3 నెలల పాపను అయితే ఏం చేస్తుంది మామూలుగా ఆ తల్లి ఏం చేస్తుందంటే ఆ బిడ్డ యొక్క ఉద్వేగాన్ని మామూలుగా మరుస్తుంది, చేంజ్ చేస్తుంది. ఆమె ఏం చేస్తుంది, అక్కడ కారు వస్తుందనో లేకపోతే ఏదో శబ్దం అవుతుంది అనగానే ఆ బిడ్డ ఆటోమేటిక్గా టర్న్ అయిపోతాడు, వెంటనే టర్న్ అవుతాడు, మళ్ళీ ఇటు చూస్తాడు, ఇక మళ్ళీ పాలు తాగిపోయడము ఆ పని విధి చేస్తుంటుంది. అదేవిధంగా స్నేహితులు కూడా చూస్తుంటాం మనకు, మనం ఎంతో ఎమోషన్లో ఉన్నా అంటే నియరెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా కావచ్చు, మన వైఫే కావచ్చు, లేదా మన తల్లిదండ్రులే కావచ్చు, మన అమ్మనే కావచ్చు, ఉద్వేగాలను మనం గమనిస్తుంది. మన ఉద్వేగాన్ని గమనించి ఏం చేస్తుంది అంటే తల్లి తన ప్రేమతోటి ఏం చేస్తుంది అంటే ఇట్లా కాదు బిడ్డ, ఇట్లా చేసుకోవాలి, ఇట్లా చేయాలి అని చెప్పడం అనేది జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే దాన్ని ఈక్యూగా పేర్కోవడం జరుగుతుంది. సో ఇది అనేది ఉద్వేగ నియంత్రణ వ్యక్తం చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశం. దీన్ని మామూలుగా ఏమంటారంటే ఉద్వేగాత్మక ప్రజ్ఞ అంటారు. దాదాపు మనిషి జీవితం లోపల విజయాల లోపల ఏంటంటారంటే 20% ఏమో ఐక్యూ ప్రభావం ఉంటుంది అంటారు, 80% ఏమో ఈక్యూ ప్రభావం అనేది వ్యక్తులు విజయ సాధన లోపల ప్రభావితమైందనే చెప్పబడనే జరుగుతుంది. ఈ విధంగా ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది డేనియల్ గోల్మెన్. ఇది ఉద్వేగాత్మక.